Hi hello friends, welcome to back my channel. నేను ఈరోజు వీడియోలో ఆనియన్ను తర్వాత పేస్ట్ నుంచి ఒక అద్భుతాన్ని చేద్దామండి. ఆనియన్ జతలో కొంచెం పేస్ట్ను యాడ్ చేసుకోండి. దీని నుంచి సొల్యూషన్ను చూద్దాం. ఇప్పుడు ఎక్కువ విధానంలో మనకు ఉపయోగం అవుతుందండి. మొదట ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒక ఉల్లిగడ్డను తీసుకొని చిప్పను తీసేయండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. ఆ ఉల్లిగడ్డను కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి ఈ ఉల్లిపాయలను. తర్వాత ఒక అర్ధ స్పూను అంత పేస్ట్ను తీసుకోండి. మీరు ఏ ఇంట్లో ఏది యూజ్ చేస్తారో ఆ పేస్ట్ను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక గ్లాసు అంతా వాటర్ని తీసుకోండి. తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. అది అంతా పేస్ట్ అంతా కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత వాటర్ను పదహైదు నిమిషాలు లేదా ఇరవై నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఒక ప్లేట్ను క్లోజ్ చేసి పెట్టండి. సహజంగా మనకు ఉల్లిగడ్డలో యాంటీబ్యాక్టీరియా ప్రాపర్టీస్ ఎక్కువగానే ఉంటాయండి. ఏదే వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ దానికి తగినంత ఎక్కువగా ఫాస్ట్గా గ్రో అవుతుందండి. అయినా మనము రెడీ చేసుకున్నాం కదండి ఈ సొల్యూషన్ను. పచ్చి ఉల్లిగడ్డ అనేది బాగా వర్క్ అవుతుందండి. ఉల్లిగడ్డ చుట్టూ ఏ ఉన్న ఏదే బ్యాక్టీరియా వైరస్ కానీ ఇది అట్రాక్ట్ చేస్తుందండి. అది చనిపోయే విధంగా హెల్ప్ చేస్తుందండి. తర్వాత అది గ్రో కాకుండా స్టాప్ చేస్తుందండి. ఇంత మంచి ప్రాపర్టీస్ ఉన్న ఈ లిక్విడ్ నుంచి మనము ఇంట్లో పెట్టి ఎక్కువగా వైరస్ను చంపేయచ్చండి. మనకు ఈ వాటర్లో ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది ఉంటుందండి, వస్తుంది. కొంచెం క్లీనింగ్ కోసరం పేస్ట్ను యూజ్ చేసుకున్నామండి. పేస్ట్ అనేది న్యాచురల్గా క్లీనింగ్కి ఎక్కువగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనము ఈ లిక్విడ్ను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకుందామండి. ఈ విధంగా వడగట్టుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వాటర్ను రెడీ చేసుకున్నామండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిపైన ప్లాస్టిక్ కవర్ను ర్యాప్ చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. ఒక టూత్ పిక్ కానీ సూది కానీ తీసుకొని తీసుకోండి. దానిపైన హోల్స్ పెట్టండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా హోల్స్ పెట్టండి. ఈ విధంగా చేయడం వలన దాని ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనము దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టడం అంటే, ఫ్రిడ్జ్లో మనము ఎక్కువగా ఫుడ్ ఐటెంలు పెడతాం కదండి. ఒక్కో ఫుడ్ ఒక్కో ఫ్లేవర్ ఉంటుందండి, ఒక్కో స్మెల్ అనేది రిలీజ్ అవుతుందండి. అన్ని ఫుడ్లు పెట్టడం వలన అన్ని ఫుడ్లు స్మెల్ అనేది మిక్స్ అయ్యి ఒక విధంగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి. ఫ్రిడ్జ్ను ఓపెన్ చేసిన తక్షణము మనకు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి. అందుకే మనము ఈ విధంగా బౌల్లో ఈ లిక్విడ్ను పెట్టి వన్ డే అలాగే వదిలేయాలండి. నెక్స్ట్ డే అది తీసేస్తే దాంట్లో ఏమైనా ఉన్నా బ్యాడ్ స్మెల్ వెళ్తుందండి. మనకు ఏమే బ్యాక్టీరియా ఉన్నా కూడా ఈ లిక్విడ్ అనేది అబ్జర్వ్ చేస్తుందండి. ఆనియన్లో మనకు యాంటీ బ్యాక్టీరియా ప్రాపర్టీస్, సహజంగా పేస్ట్లో క్లీనింగ్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసి మనము ఒక సొల్యూషన్ను రెడీ చేసుకుందాము కదా. ఈ సొల్యూషన్ను ఇప్పుడు ఒక బాటిల్లో లేదా స్ప్రే బాటిల్లో ఉంటే దానిలో అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా నార్మల్ బాటిల్కి వేసుకొని అది క్యాప్కి మీరు కొంచెం హోల్స్ను పెట్టుకొని ఇది స్ప్రే బాటిల్ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని నుంచి మనము ఇంట్లో ఏదైనా ఎక్కువ పాతది అయినా ఎక్కువ సంవత్సరాలను యూజ్ చేస్తుంటాం కదండి. స్టీల్ అనేది ఎక్కువ గలీజ్గా అయి ఉంటుందండి, క్లీన్ చేయడానికి కాదు అనేవి కూడా దీని నుంచి క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం ఈ లిక్విడ్ను వేసుకోండి. బాగా గలీజ్గా ఉంటే దాన్ని పదహైదు నిమిషాలు నానడానికి వదిలేయండి. తర్వాత నార్మల్ ట్యాప్ వాటర్తో క్లీన్ చేసుకోండి. చూడండి, నేను స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దుతున్నానండి. బాగా నానడానికి వదిలేసానండి. తర్వాత నార్మల్ వాటర్తో కడిగి క్లీన్ చేసి చూపిస్తున్నానండి మీకు. ఎక్కువ షైనింగ్గా కనపడుతుందండి, బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యింది అని. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యింది.
అదేవిధంగా బాత్రూంలో కానీ ఈ విధంగా సింక్ దగ్గర ఉన్న స్టీల్ ట్యాప్లు ఉంటాయి కదండి, బాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ సొల్యూషన్ నుంచి ఈ విధంగా స్ప్రే చేసుకొని స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దండి. ఈ విధంగా పాత మరకలు అనేవి నీట్గా క్లీన్ అవుతాయండి. అదేవిధంగా ఇంట్లో స్ట స్టీల్ స్టవ్ ఉంటుంది కదండి, అది ఏమైనా ఉన్నా కూడా ఈ లిక్విడ్ నుంచి బాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ నార్మల్ వాటర్తో కడిగి చూపిస్తున్నానండి. ఎంత బాగా నీట్గా కనపడుతుందో, షైనింగ్గా కూడా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. సింక్ కింద కానీ బాత్రూంలో ఉన్న ఈ విధంగా సింక్ ఉంటుంది కదండి, దాని కింద కానీ ఈ విధంగా హోల్స్ దగ్గర మనం రెడీ చేసుకున్న ఈ సొల్యూషన్ను వేయండి. దాంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఉంటే చనిపోతాయండి. చూసారు కదండి, ఒక ఉల్లిగడ్డ తర్వాత కొంచెం పే పేస్ట్ నుంచి ఎన్ని విధానంలో క్లీన్ చేసుకోవచ్చు అని. తర్వాత ఇంట్లో ఉన్న ఎన్ని జాగాల్లో బ్యాక్టీరియా చంపడానికి ఎక్కువగానే హెల్ప్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగానే యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ధన్యవాదాలు. Thanks for watching.